ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కూటమి ప్రభుత్వం మీద వైఎస్ఆర్సీపీ షేక్ ప్రచారం ఎక్కువైపోయిందండి. ఎందుకంటే కొన్ని ఉదాహరణలు మనం చూసుకుంటే, కూటమి ప్రభుత్వం లేని మీద కొన్ని షేక్ ప్రచారం చేసుకోవడం, సాక్షి పేపర్లో కానీ న్యూస్ ఛానల్లో కానీ కూటమి ప్రభుత్వం మీద విషం చిమ్మడం కూడా అది చేస్తుంది. కానీ అది చేయడం వల్ల వాళ్ళకేమైనా లాభమా అంటే లాభం కాదు, వాళ్ళకు నష్టమే. ఎందుకంటే ప్రజలు నిజాలను నిర్భయంగా చూసుకోగలుగుతారు. ఏది నిజము ఏది అబద్ధం కూడా ప్రజలు గమనిస్తారు. అలా వైసీపీ ప్రభుత్వము కూటమి ప్రభుత్వం మీద చేస్తున్న ఈ షేక్ ప్రచారాలను చూసుకుంటే ఒక్కొక్కటి మనము ఎక్కడన్నా చూసుకోండి, రాష్ట్రంలో పింఛన్లు తొలగించేశారు, దివ్యాంగుల యొక్క పింఛన్లు నోరు కొట్టారు అనేది కూడా ఒక అది ఫేక్ ప్రచారంగా జరిగింది. ఒక అతను చూస్తే ఒక వీడియోలో నా చెయ్యి లేదు, నాకు పింఛన్ ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు గారు నాకు నోరు కొట్టారు అని చెప్పాడు. అదే అతను రెండు చేతులు బాగుండాయి, అతను సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుడు, అతను మళ్ళీ రెండు చేతులు బాగున్న వీడియో కూడా బయటకు వచ్చింది. ఇలా చూసుకుంటూ పోతే చాలా ఉన్నాయి మన ఈ కూటమి ప్రభుత్వం మీద ఈ ఫేక్ ప్రచారాలు. దీనివల్ల వైసీపీకి మంచిదా అంటే మంచిది కాదు, చెడు కూడా ఉంటుంది. ఎందుకంటే అబద్ధాలు రేపు నిజం చెప్పినా కూడా ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు ఉండరు. అలాంటివి చూసుకుంటే మనం ఇంకా కొన్ని కూడా చేస్తున్నాయి. అమరావతి మునిగిపోయిందని, ప్రకాశం బ్యారేజ్తో గేట్లు ఇరిగిపోయినాయని కూడా ఫేక్ ప్రచారాలు చేశారు. ఇది ప్రజలు అర్థం చేసుకోరా అంటే చేసుకుంటారు. వీళ్ళు చేసే ఇప్పుడు అమరావతి మునిగిపోతుంది, ప్రకాశం బ్యారేజ్ గేట్లు ఇరిగిపోయినాయి అనేది కూడా అవి తర్వాత తెలిసింది. అమరావతి మునగలేదు, పొలాల్లో నీళ్లు నిలిచినాయి, బీడు పొలాలు కాబట్టి నీళ్లు నిలుస్తాయి, అది ఏదో సముద్రం అయిపోయింది మునిగిపోయింది అనేది కూడా ఫేక్ ప్రచారాలు వినిపిస్తున్నాయి. ఏమిరంటే ప్రజలకు కూడా వాస్తవాలు చెప్తూనే ఉండాలి అనేది కూడా నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. అధికారంలో ఉన్నాము కదా అని తప్పుడు ప్రచారాలను ఉపేక్షించితే అది ప్రమాదకరంగా మారేది అనేది కూడా చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారు నిన్న మాట్లాడుతూ, ఈ ఫేక్ ప్రచారాల మీద మీరు చర్య తీసుకోవాలి, ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు చేసే ఈ ఫేక్ ప్రచారాల వల్ల మీరు గట్టిగా మాట్లాడాలి, ప్రతిపక్షమే కాదు ఇసవృక్షం అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఈ భూతాన్ని పాతాళంలోకి దించేయాలనుకున్నాం, కానీ ఫేక్ ప్రచారంతో మళ్ళీ పైకి వస్తుంది. ఉపేక్షిస్తే రాష్ట్రానికే ప్రమాదకరం. హత్యలు దొంగతనాలు చేసేవారంతా వైసీపీలోనే. జగన్ లాంటి వ్యక్తికి పార్టీ పెట్టే అర్హత లేదు. మునిగింది అమరావతి కాదు వైసీపీనే. భూస్థాపితం కాబోయేది కూడా ఆ పార్టీయే. చూడండి, ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు.
10 ఏళ్ళు 10 YCP కుట్రలను వివరించినారు సీఎం. అందరి ఆలోచనలు మారితే స్వర్ణాంధ్ర కూడా అభివృద్ధి చెందుతుందనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి. ఇంకా ఏమి మన చంద్రబాబు నాయుడు గారు ఈ ఫేక్ ప్రచారం మీద చేస్తున్నారనేది మనం ఒకసారి చూసుకుంటే, ముఖ్యంగా ఈ ఫేక్ ప్రచారంలో చాలా బయటపడుతున్నాయి. ఏమి పరిస్థితి అని ఒకసారి చూసుకున్నాం. ఒకటొకటి చూసుకుంటే ఈ ఫేక్ ప్రచారాల్లో చూడండి, ఒకటొకటి గత ఎన్నికల్లో దుర్మార్గులకు ఓటు వేశారు, దీంతో నేర మానవత్వం ఉన్నవారు అధికారంలోకి వచ్చారు. నా జీవితంలో వైసీపీ లాంటి పార్టీని, జగన్ లాంటి నాయకుని చూడలేదు. టీడీపీ, పవన్ కళ్యాణ్, బీజేపీ సొంతంగా టీవీ లేదు, పేపర్ లేదు. కానీ జగన్కు మాత్రం పేపరు, టీవీ ఉన్నాయి. వీటిని తప్పుడు వార్తలు రాసేందుకు ఫేక్ ప్రచారానికి వాడుతున్నారు. హత్యలు, దొంగతనాలు చేసే వారంతా వైసీపీలోనే ఉన్నారు. సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలు, రౌడీ రాజకీయాలు చేస్తున్నారు. తప్పుడు విధానాలే వారి అజెండా. 2019 నుంచి 2024లో దిగి వచ్చారు. మనకు చాలా ఈ 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేశారు ఏమనేది కూడా ప్రచారము మనకు తెలిసింది. దీని మీద చంద్రబాబు నాయుడు గారు కొన్ని చెప్పారు. ఏం చెప్పారంటే, ఈ 10 అందరికీ చెప్పండి, 10 సూత్రాలు చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి, అందరికీ చెప్పండి. వైసీపీ కుట్ర రాజకీయాల్లో 10 ఏళ్లలో 10 ఉదాహరణలు అని చెప్పాడు. వాటిల్లో ఒకటి, సొంత చిన్నాన్న వివేకానందరెడ్డి దారుణంగా హత్య చేశారు. పేపర్లు నా చేతిలో గుడ్డలు పెట్టి నేను చంపినట్లు తప్పుడు ప్రచారం సాగించారు. ఇంకా రెండోది చూసుకుంటే, విశాఖలో కోడికత్తి డ్రామా ఆడారు. కోడికత్తితో దాడి చేసిన వారితో నేను మాట్లాడానని ప్రచారం సాగించారు. ఇది ఒక మిస్టరీగా తయారైంది. ఫస్ట్దేమో వివేకానంద రెడ్డి గారి హత్య, రెండోదేమో కోడికత్తి డ్రామా, ఇంకా మూడోది చూస్తే గులకరాయి డ్రామా. మూడోది ఎన్నికలప్పుడు గులకరాయి డ్రామా అన్నారు. విజయవాడలో అమాయకాన్ని హింస పెట్టారు. వివేకానంద రెడ్డి హత్య, కోడికత్తి డ్రామా, గులకరాయి డ్రామా, ఇట్లా మూడోది చెప్పారు. నాలుగోది వచ్చి పోలవరం డ్రయాపురం వారు కట్టకుండా నిర్లక్ష్యం చేశారు. దీనివల్ల డ్రయాపురం వాళ్ళు కొట్టకపోతే అది నా వల్లే అని ప్రచారం చేశారు. ఐదోది వచ్చి వైసీపీకి వాలంటీర్లు ఎన్నికల ప్రచారం చేస్తూ ఉంటే వారు లేకుండా పింఛన్లు ఇవ్వాలని చెప్పాం. ఆ సాకుతో పింఛన్లు ఇవ్వకుండా తిప్పి 15 మంది వృద్ధుల సావుకు కారణమయ్యారు.
ఇంకా ఆ రోజు చూస్తే, నేను ఎక్కడికి వెళ్ళినా రాష్ట్రంలో వానలు పనులు బాగా చేస్తున్నారని చెప్తున్నారు. మీ ప్రాంతంలో ఒక భూతం ఉందని వారంటే దాన్ని పాతాళంలో బిగించామని చెప్తున్నారు. కానీ అది మళ్ళీ పైకి రావడానికి ప్రయత్నిస్తుంది అనేది కూడా చెప్తున్న చంద్రబాబు నాయుడు చెప్పారు. ఇంక ఏడోది వచ్చే, మొన్న జగన్ కారు కింద పడి సింగయ్య అనే వైసీపీ కార్యకర్త చనిపోయాడు. ముందేమో అసలు మా కారు కింద పడలేదన్నారు. ఇప్పుడేమో ఏడోలు బయటపడితే మృతుడి భార్యకు బెదిరించి అంబులెన్స్ వాళ్ళే చంపేశారని వెల్లడించారు. ఇంకా ఎనిమిదో చూస్తే, మొన్న జగన్ నెల్లూరు వెళ్ళినప్పుడు మనుషులు రాలేదు, దీంతో బంగారుపాలెం ఫోటోలను మార్పింగ్ చేసి ప్రచారం చేశారు. చూడండి, నెల్లూరు పర్యటనకు మనుషులు రాలేదు, అది బంగారుపాలెం ఫోటోలు మాపింగ్ చేసి సాక్షి టీవీలో చూపించారు. ఇవన్నీ ఉదాహరణలు, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఉదాహరణలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, సొంతం చిన్నాన్నను చంపేస్తే చంద్రబాబు నాయుడు గారి చేతిలో గొడ్లు పెట్టి పేపర్లో వేయించుకున్నారు. గులకరాయి కావచ్చు, కోడికత్తి డ్రామా కావచ్చు, ఇలా వైసీపీ వాలంటీర్లు లేకపోతే పింఛన్లే రావు, పింఛన్లు ఇవ్వడానికి కుదరదన్నారు. కానీ ఈ పొద్దు 1వ తారీఖున పింఛన్లు వస్తున్నాయి. ఇలా ఎన్నెన్నో చూస్తున్నాయి. ఇంకా 9, వర్షాలకు అమరావతి మునిగిపోయిందని దుష్టప్రచారం చేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, అమరావతి మునగట్లేదు, మునిగిపోయింది వైసీపీ భూస్థాపితం కాబోయేది కూడా ఆ పార్టీనే అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా 10వది వచ్చి, గత ప్రభుత్వంలో పింఛన్లు వికలాంగులకు కాని వారికి ఇచ్చారు, అర్హులకు పింఛన్లు ఇవ్వాలనేదే మేము ఇస్తున్నాం, దీనిపైన బురద జల్లుతున్నారనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి. ఇది వైసీపీ ప్రభుత్వం యొక్క కూటమి ప్రభుత్వంపై చేస్తున్న షేక్ ప్రచారాలు, అబద్ధాలు, రాతలు. దీన్ని ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి ప్రజల యొక్క నిర్ణయం ఎలా ఉంటుంది అనేది కూడా ప్రజలే నిర్ణయించుకుంటారు. ఎందుకంటే చెప్పిన అబద్ధాన్ని 10 సార్లు చెప్పినా అది నిజం కాదు, అబద్ధం అబద్ధమే అవుతుంది. ఎగ్జాంపుల్ చూసుకోండి, వివేకానంద రెడ్డి గారిని కావచ్చు, గులకరాయి కావచ్చు, కోడికత్తి డ్రామా కావచ్చు, అమరావతి మునిగిపోయింది అనేది కావచ్చు, వాలంటీర్ లేకపోతే పింఛన్లే ఇవ్వలేరు అనేది కావచ్చు, ఇవన్నీ చాలా ఉన్నాయి. ఎగ్జాంపుల్ ఈ జగన్ నెల్లూరు పర్యటన వెళ్ళినప్పుడు ఈ బంగారుపాలెం పోర్టులు మార్పింగ్ చేసి సాక్షి ఛానల్లో చూపించడం, ఇది కూడా ఇవన్నీ పరిస్థితులు చూస్తే అన్నీ మనకు తెలుసు, తేటతెమ్మగా ఉంది. ఇది ఈ కూటమి ప్రభుత్వంపై షేక్ ప్రచారాలు, అబద్ధపు రాతలని చంద్రబాబు నాయుడు గారు 10 సూత్రాలు చెప్పారు. ఈ 10 సూత్రాలు ప్రజలకు ఏం అర్థమవుతాయో ఏమో చూసుకోవాలి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.